కన్యాకుమారి గారు, జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలుస్తుందని మీ భావన?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని బాగుంది.
ఎందుకంటారు?
ఎందు గురించి అంటే గత 10 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో మాకు అందుబాటులో ఏది కావాలన్నా కూడా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సో రోడ్ల గురించి కానీ, డ్రైనేజ్ సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా కూడా మాకు చేసి పెట్టినారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మా నమ్మకం.
అంటే ఒకసారి ఓడిపోయింది కదా, ఓడిపోవడానికి కారణం ఏంటి మరి?
ఓటమి గెలుపు అది కామన్ అమ్మా, పాస్ అండ్ ఫెయిల్ అలాంటిది. దానికి దీనికి ఏం లేదమ్మా. ఒక్కొక్కసారి 10 సంవత్సరాలు పరిపాలన చేసిన వాళ్ళు ఒక్కసారి ఓడితే తప్పేం లేదు అందులో.
ఇప్పుడు ఆ పరిస్థితి రాదంటారా?
రాదమ్మా, కంపల్సరీ రాదు అది.
అంటే నవీన్ గారు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు, ఆయనకు కూడా కొంచెం 50-50 ఛాన్స్ ఉంది అన్నట్టుగానే మాట్లాడుకుంటున్నారు.
మరి ఎవరి సత్తా వాళ్ళకే ఉంటుంది. గెలుపు మాత్రం బీఆర్ఎస్దే.
అంటే సునీత గారు రాజకీయాల్లో నిలదొక్కుకోగలుగుతారా?
నిలదొక్కుకోగలుగుతారా అంటే మా అందరి అండ ఉన్నది కాబట్టి ఆమె కంపల్సరీ నిలదొక్కగలుగుతుంది. ఆమెకు మా అందరిది సహకారం కూడా ఉంటుంది. ఒక మహిళ కాబట్టి మహిళ మహిళ సపోర్ట్ చేస్తారు.
అంటే ఒకవేళ జూబ్లీ హిల్స్లో గెలిస్తే ఎటువంటి వాళ్ళ జూబ్లీ హిల్స్ వర్గంలో ఉన్న వాళ్ళకి ఏమేం చేస్తారు మీరు?
మాకంటేనే ఏమేమి చేశాడో అవన్నీ ఆమెతో మేము చేయించుకుంటాం దగ్గరుండి. మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
మీరు ఎక్కడ
మాది ఎల్లారెడ్డి కూడా అమ్మ, ఎల్లారెడ్డి కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మాది కూడా.
సో ఎల్లారెడ్డిగూడలో. ఎల్లారెడ్డిగూడలో అంటే ఏంటి పరిస్థితి ఏంటంటారు అసలు, ఎవరు ఏంటి అని?
ఏంటి పరిస్థితి ఏంటంటే డ్రైనేజ్ సమస్యలు, మళ్ళీ water problem, current problem. Same current problem అయితే రోజుకు 5 సార్లు 6 సార్లు పోతుంది. మళ్ళీ మేము ఆ కరెంట్ వాళ్ళకు కూడా ఫోన్ చేసినా కూడా పాపం వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఆ పైనుండి ఇది చేస్తున్నారు. లైన్ మ్యాన్లకు ఫోన్ చేస్తున్నాము. మళ్ళీ ఎమర్జెన్సీ కాల్ చేస్తేనే మాకు తొందరగా వస్తుంది కరెంటు,
లేకపోతే రావట్లేదు.
లేకపోతే రాదు.
గోపినాథ్ గారు ఉన్నప్పుడు
అలాంటి సమస్య లేకుండే మా కరెంటు సమస్య అనేది లేకుండే.
మరి అంటే ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన ప్రాబ్లం ఇదంతా.
అంటే ఆయన చనిపోయిన కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన కాడికెళ్ళే కరెంటు సమస్యలు వచ్చినాయి. అంతకుముందు మాత్రం సమస్యలు అనేటివి లేవు.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మరి గోపినాథ్ గారు చేయలేదా?
అప్పుడు ఆయనకు ఈ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు వాళ్ళకు ఎక్కడికి వెళ్ళి చేయనిస్తారు?
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత వచ్చినాయి.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు సమస్యలు లేవు మాకు. వచ్చిన తర్వాత సమస్యలు స్టార్ట్ అయినాయి.
ఓకే. అంటే గోపినాథ్ గారు కూడా రీసెంట్గా కొన్ని వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ పాలన గురించి, అంటే ఇక్కడ వీళ్ళని ఎవరిని ఉండనివ్వను అన్నట్టుగా కూడా మాట్లాడారు కదా.
అవి అమ్మా ఇప్పుడు అందరూ అంటారు నాకు నేనే గొప్ప అంటారు, నేను వాళ్ళకు వాళ్ళు గొప్ప అనుకుంటారు. అది కామన్ వర్డ్స్ అవి. వీటి గురించి మనం ఆలోచించేది లేదు.
పొలిటికల్గా ఎవరిని లేకుండా చేస్తాను అని మాట్లాడతారు.
ఎవరిని అంటారమ్మా ఆవేశంలో చిన్నపిల్లలకు కూడా కొడితే మళ్ళీ నేను నిన్ను ఏమన్నా చేసి చూపిస్తాను అని అనరా? అంటే నడుస్తుంటుంది ఏదో అంటే చిన్నపిల్లలే.
చిన్నపిల్లల వీళ్ళంతా.
ఇప్పుడు మేము ఓటర్లు అంతా పెద్దవాళ్ళం.
చిన్నపిల్లలు పరిపాలించడానికి వస్తున్నారా?
చిన్న అవును మరి ఇంక ఇప్పుడు అదే అనుకోవాలి. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లల మాటలే కదా అవి, పెద్దోళ్ళు కాదు కదా వాళ్ళు.
నమస్కారం అన్న.
నమస్తే అమ్మా.
అన్న, బీఆర్ఎస్ పార్టీ ప్రచారం హోరుగా సాగిస్తోంది ప్రజెంట్. మరి జూబ్లీ హిల్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
100% బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారు గెలుస్తున్నారు. గోపీనాథ్ గారు చేసిన సేవలు అయితేంది. ఈరోజు ఇదే కాకుండా కూడా ఈ జూబ్లీహిల్స్లో కూడా గమనిస్తే కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి పోలిక చూస్తున్నారు. 10 సంవత్సరాల పాలన, ఈ 2 సంవత్సరాల పాలనకు చాలామంది పోలిక చూస్తున్నారు. 2 సంవత్సరాల విసికి వేజారిపోతున్నారు ప్రజలందరూ కూడా. ఇదే జూబ్లీహిల్స్ ప్రజలకు బయట ఉన్న మన రాష్ట్రాల్లో బయట కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా ఫోన్ చేస్తున్నారు. ఎందుకంటే మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు గ్రోత్ అట్లా వెళ్ళింది, ఇప్పుడు ఆ గ్రోత్ అంతా తగ్గుతున్నది. అందుకని ప్రజలు బ్రహ్మాండంగా ప్రజలే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకునే పరిస్థితికి వచ్చిందమ్మ.
అంటే నవీన్ యాదవ్ గారు కూడా ప్రచారం గట్టిగానే సాగిస్తూ ఉన్నారు. మరి ఆయన కూడా గెలిచే అవకాశం ఉందని పలు చోట్ల అంటూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తారు?
ఇప్పుడు నవీన్ యాదవ్ గారిని చూసినారు. ఇదివరకు కూడా ఆయనకు నాకు తెలిసినంత వరకు 100% ఆయనకు రాజకీయ యోగం కూడా లేదు. ఆయన మాటలు నిన్న మొన్న చూస్తే మాత్రము ఏ విధంగా ఉన్నాయో మనందరం కూడా చూస్తున్నాం. ఒక పౌరుడు మాట్లాడవచ్చే కాదు, అదేవిధంగా ఇంకా బాధ్యత గల పోస్టుకు నిలబడుతుండే. ఈరోజు ఎమ్మెల్యేగా నిలబడుతున్న ఒక శాసనసభ్యుడిగా ఒక 5 లక్షల ఓట్లకు ప్రాతినిధ్యం వహించే మనిషి ఆ విధంగా మాట్లాడితే ప్రజలు గమనిస్తారు, ఖచ్చితంగా గమనించి ఇంకా ఆయన కోటేద్దాం అనుకున్న వాళ్ళు కూడా మిడిల్ ఇటాటు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు బీఆర్ఎస్కు ఆయన మాటలు చూసి బీఆర్ఎస్ సైడ్ ఐరన్ మేము అనుకుంటున్నాం.
అంటే బీఆర్ఎస్ నాయకుల్ని ఈ దరిదాపుల్లో లేకుండా చేస్తాను అనడం ఇదంతా ఆయన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది అంటారా?
ఇన్ని రోజులు కూడా ఉన్నాడు, ఇన్ని రోజులు కూడా నిలబడ్డాడు మాగంటి గోపినాథ్ మీద. 3 సార్లు కూడా మాగంటి గోపినాథ్ గారికి బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టిరు ఇక్కడ ప్రజలు. అదేవిధంగా అదే సునీత గారు కూడా పట్టేందుకు రెడీగా ఉన్నారు. అంతకుముందు ఎలక్షన్లో కూడా 2 సార్లు 3 సార్లు కూడా ఓడిపోయి కూడా ఉన్నాడు ఇక్కడ ఇదే కాన్స్టిట్యూన్సీలో. ఇంకా కూడా అదే పరిస్థితి ఉంటుంది. కానీ ఇంకా కూడా చాలా ఇప్పుడు మెజార్టీ చూసుకుంటాం, దాదాపుగా మెజార్టీ పరిస్థితే ఉంటుంది. కానీ గెలుపు అనేది 100% పక్కా అయిపోయినట్టే మాకు చూస్తుంటే మొత్తం.
సో బీఆర్ఎస్ఏ వస్తుందంటారు.
100% బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తున్నది. అదేవిధంగా చాలా పెద్ద మెజార్టీతో గెలుస్తున్నది. ఈ రోజున ఎక్కడ పోయినా ఎక్కడ ఏది చూసినా కానీ రాష్ట్రం గ్రోత్ తగ్గుతుందంటే ఆటోమేటిక్గా ప్రజల ప్రతి ఒక్కరు కూడా ఆటోమేటిక్గా పనులు కానీ రియల్ ఎస్టేట్ కానీ ఈ రోజులలో వైన్స్లు కూడా చాలామంది చేసిన వాళ్ళు కూడా రోడ్ల మీద పడుతున్నారు. ఇప్పుడు రకరకాలుగా ఉన్న చాలా ఇబ్బందులు, ఒక రకమైన ఇబ్బంది కాదు, రకరకాల ఇబ్బందులు చాలామంది అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రేవంత్ రెడ్డి పాలన ఇబ్బంది పడుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి మరి ఏముందో ఏమో, ఎట్ట ముఖ్యమంత్రి అయ్యిండో ఏమో, కానీ ఆయనకు అనుభవం లేదు, అనుభవం లేని ముఖ్యమంత్రి అయ్యిండు. సరే వెనకంగా నన్ను అనుభవం ఉన్న వాళ్ళు నన్ను సలహాదారులు పెట్టుకుంటే వాళ్ళని అనుభవం లేని వాళ్ళని పెట్టుకుండు, కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని వాళ్ళందరూ కూడా అనుభవం లేని వాళ్ళు పెట్టుకుని అంత ఆగం పట్టిస్తారు రాష్ట్రాన్ని. కేసీఆర్ గారికి అంత పెద్ద అనుభవం ఉన్నా కానీ వెనకంగా ప్రతి ఒక్కరు కూడా ఏ మన సలహాదారులను కానీ సెక్రటరీని కానీ చాలా అనుభవం ఉన్న వాళ్ళను, విజ్ఞులను ఏదైనా పని చేయాలంటే కూడా ఒక వారం 10 రోజులు, నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు అట్లా దాని గురించి లోతుగా అధ్యయనం చేసేటోడు. నేను ఏ పని చేసినా కానీ ఆల్రెడీ ఈరోజు అన్ని ఫ్రీ బస్సు ఒకటి, అది ఒకటి లేడీస్ కొట్లాడుకుని ఇవన్నీ చూస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు 500 గ్యాస్ బిల్లు కానీ ఇంకో చక్కగా వస్తలేదు, 500 గ్యాస్ బిల్లు, దాంతోపాటు కరెంటు బిల్లు చక్కగా వస్తలేదు. వాటర్ కూడా ఏ ఇంటికి పోయినా వాటర్ చక్కగా వస్తలేదు, డ్రైనేజ్ ప్రాబ్లాలు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఒక వాటరే తీసుకున్నట్టుంటే ఈరోజు ప్రతి ఇంటికి కూడా 24 గంటలు వాటర్ వచ్చే పరిస్థితి ఉంటుండే. ఈరోజు ఈయన పాత కేసీఆర్ ఇచ్చిన వాటర్ ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి కూడా దిగొస్తుంది. ఆఫీసర్లకు ముద్దుగా మెయిన్గా గమనిస్తే ఏంటంటే ఆఫీసర్లకు చాలా వరకు కూడా బద్ధకం పెరిగింది. ఇవాళ చేసే పని రేపు చేస్తారు, రేపు చేసే పని ఎల్లుండి చేస్తారు, ఎవరికి వారు యమునా తీర అన్న టైపు ఈ రాష్ట్రం తయారైంది. ఒక గాడిలు ఉండి స్టేట్ ఉండి ఒక బయట దేశ ప్రపంచంలో పోటీ పడే రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిండు. ఈ స్థితిగా ఇట్లే ఇంకా 5 సంవత్సరాలు నడిచి ఉంటే కేసీఆర్ లాంటి వచ్చినా మళ్ళీ కూడా మళ్ళీ దొరాడుకొని మళ్ళీ సంవత్సరం 2 సంవత్సరాల్లో గాడిన పడుతుంది కూడా ఆయా పరిస్థితికి తీసుకొస్తట్టు ఉన్నాడు ఈ పరిస్థితి చూస్తే. ఇంకా ఈ 3 సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా ఇంకా చాలా వరకు కూడా ఇంకా కింది స్థాయికి మన రాష్ట్రం పోయే పరిస్థితి కనబడుతుంది.
అంటే 6 గ్యారంటీలు ఎక్కడా నెరవేరలేదంటారా?
6 గ్యారెంటీలలో ఒకటి ఆరా తప్ప 6 గ్యారెంటీలలో మేజర్గా నెరవేరలేదు ఒకటి. ప్లస్ నెరవేరకున్నా సరే 6 గంటలు అనుకున్న అభివృద్ధి చూస్తే కూడా అభివృద్ధిలో కూడా హైదరాబాద్లో ఒక ఇటుకపేట కూడా పెట్టింది లేదు, ఒక బిల్డింగ్ కానీ ఇప్పుడు కేసీఆర్ ఉండు సెక్రటరియట్ కానీ ఇంకా యాదగిరిగుట్ట లాంటి కన్స్ట్రక్షన్ కానీ ఇప్పుడు కరెంట్ 24 గంటలు కానీ ఇలాంటివి పెద్ద చేసుకుంటూ వచ్చింది. ఆ కేసీఆర్ గారు చేసిన అని చెప్తున్నా కానీ అమ్మా ఇప్పుడు వాటర్ ఉంది, వాటర్ మైనస్, డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఒక మెయింటెనెన్స్ చేసే పరిస్థితి లేదు. డ్రైనేజ్ వ్యవస్థ చక్కని వ్యవస్థ, బాక్స్ డ్రైన్ కేటీఆర్ గారు ముందు చూపు వల్ల మొత్తం బాక్స్ డ్రైన్ హైదరాబాద్లో తీసుకోవడం జరిగింది. ఆ బాక్స్ డ్రైన్లు ఈరోజు మెయింటైన్ చేయక ఒక హైడ్రాని ఇచ్చిండు. హైడ్రా అనుభవం లేని వాళ్ళు ఎక్కడో లేబర్ గడ్డ మీద లేబర్ని పట్టుకొచ్చేస్తే వానికి ఏం తెలుస్తుంది? రోజు జిహెచ్ఎంసీ తిరిగి ఆయనకి పట్టున్న వాళ్ళకి తెలుస్తుంటుంది, ఏడ లో ఉంటుంది, ఏడ సాఫ్ చేస్తే ఎక్కడ వెళ్తుంది, ఆడ పోయి ఇక్కడ నీళ్లు ఉంటే ఇక్కడ సాఫ్ చేస్తుంటే అక్కడ సాఫ్ చేస్తుంటారు. ఈ హైదరాబాదు ఈరోజు ఈ చిన్న వర్షాలకి ఇంత ఇబ్బంది పడుతుందంటే ఓన్లీ హైదరాబాద్ అని నేను పక్క తెలియజేస్తున్నా. ఆ హైడ్రా కూడా ఎవరి వాళ్ళు వచ్చింది? రేవంత్ రెడ్డి వారు వాళ్ళు. ఒక కూల కొడుతుందుకే పనిచేస్తుంది హైడ్రా, కానీ ఈ ప్రజలకు ఇబ్బంది పెడుతుందుకే పనికొస్తుంది, కానీ మేలు చేస్తుందుకైతే పక్కా పనికొస్తుంది.
అంటే అక్రమదారులను చీల్చి చెండాడడం వల్ల ఆక్రమించుకున్న దాన్ని ప్రభుత్వానికి ఇవ్వడం అనేది తప్పు కాదంటారా?
ఇది అన్నీ మాటలు తప్ప ఏం లేదమ్మా. ఈరోజు ఇంత మునుపు కూడా ఇది మన హైడ్రా అనేది ఉండే, దాని పేరు మన ఈ సేమ్ మన హైడ్రా సిస్టమే ఉన్నది. ఇంతవరకు కూడా బయటికి రాకుండా ఎక్కడ నిజంగా కూడా ప్రాబ్లం ఉందో అక్కడ కొట్టింది కాబట్టి ప్రజల రియాక్షన్ లేదు. ఇప్పుడు ప్రజల రియాక్షన్ ఎందుకు వస్తారు? నువ్వు అనవసరంగా ఇల్లు కొట్టినప్పుడు, అనవసరంగా వాళ్ళ మీద కనబోయినప్పుడు ప్రజలు రివర్స్ అవుతారు. ప్రజలు మేము కాదు, ప్రజలు రివర్స్ అవుతారు. ఎందుకు రివర్స్ అవుతారు?
ఖచ్చితంగా రివర్స్ అవుతారంటే హైదరాబాద్లో లోపం ఉంది కాబట్టి రివర్స్ అవుతారు. నువ్వు ఉన్నోళ్ళను ముట్టుకుంటలేవు, ఉన్నోళ్ళకి ఏం చేస్తున్నావు? ఆఖరికి వాళ్ళ కోర్టు పోయి వచ్చే ఛాన్స్ కూడా ఇస్తున్నావు. ఒకవేళ స్టే తెచ్చుకొని కావాలంటే అలాంటి ఛాన్స్ కూడా ఇస్తున్నావు. లేని వాళ్ళ మీద రాత్రులు సెలవులల్లో ఎన్ని రోజులు కోట్లు వందలు ఇచ్చినా కానీ సెలవులలో రాత్రులు అడవులే కొడుతున్నాం. ఒక టార్గెట్ పెట్టే కొట్టుతున్నాం. ఇంకోటి బీఆర్ఎస్ వాళ్ళను కానీ ఆపోజిషన్ పార్టీ వాళ్ళని కానీ లేకపోతే ఎక్కడైతే అపార్ట్ ఆయన అదేంటంటే చాలా వరకు కూడా అయింది. అదొక దందా లెక్క. ఒక హైడ్రా అనేది రేవంత్ రెడ్డికి ఒక బిజినెస్ లెక్క పనిచేస్తుందని నేను భావిస్తున్నాను.